కుల్ అమర రబ్బీ బిల్ ఖిస్త్ వ అఖీము వుజూహకుమ్ ఇంద కుల్లి మస్జిదిన్ వదుఊహు ముఖ్లిసీన లహుద్దీన్ కమా బదఅకుమ్ తఊదూన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యం ఈ విధంగా తెలియజేస్తున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మీరు వారికి తెలియచేయండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా న్యాయం గురించి ప్రోత్సహిస్తాడు. నమాజు స్థాపించటం కోసము ఏ మసీదు దగ్గరలో కనిపిస్తే అటువైపు తిరిగి నమాజు స్థాపించటము, మిమ్మల్ని ఏ ఉద్దేశంతో అయితే సృష్టించాడో దాని ప్రకారం మీరు జీవించాలి అని ఆజ్ఞాపించాడు. మనకంటే ముందు తరాల వారి దగ్గరికి అల్లాహ్ యొక్క సందేశం వచ్చినప్పుడు మా తాత ముత్తాతలు ఇలా చేయలేదు, అలా చేశారు అన్న వంకలు చూపెట్టేవాళ్ళు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు నుంచి ఉంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. మనం చేసే పనులన్నిటికీ కూడా, ఇక్కడ చేయబడే పనులన్నిటికీ కూడా తాత ముత్తాతలను ఉపయోగించుకోవటము, వాళ్ళ మీద నెట్టేసి ఇదే మంచి పని అని చెప్పడము ఒక అలవాటుగా మారిపోయింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, లేదు లేదు, ఇలాంటి పనికి మాలిన పనులు కానీ, మీరు చేసే అశ్లీలపు చేష్టలు కానీ, కాబా చుట్టూ నగ్నంగా ప్రదక్షిణలు చేస్తున్నారే, ఇలాంటివి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎప్పుడు ఆజ్ఞాపించాడు. అల్లాహ్ ఏం చెబుతాడు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా న్యాయం గురించి ప్రోత్సహిస్తాడు. న్యాయము విశ్వాస యొక్క లక్షణము. న్యాయం అనేది మన దగ్గర ఉన్నంత వరకే మనం నిజమైన ముస్లింగా ఉండగలము. న్యాయం లేదా ముస్లిం అన్న స్థానం నుంచి వెళ్ళిపోతాము. ప్రపంచంలో ఎన్నో చోట్ల ఎన్నో విభేదాలు జరుగుతుంటే ఇదేముందో కానీ ముస్లింలకి మాత్రమే పట్టుకున్నది మస్జిదులు, మస్జిదుల కింద అది ఉంది ఇది ఉంది అని గోల చేయటాలు. ఒకప్పటి నుంచి మన యొక్క సిద్ధాంతము, ప్రవక్త గారి సిద్ధాంతము నమాజ్ అనేది అల్లా యొక్క ఇంట్లో జరగాలి. వన్నల్ మసాజిద లిల్లాహి ఫలా తదుఉ మఅల్లాహి అహదా. మస్జిద్లు అల్లాహ్ కోసం నిర్ణయించబడ్డాయి, అల్లాహ్ కోసం మాత్రమే కేటాయించబడ్డాయి. అందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆరాధన కాకుండా ఇంకేమీ చేయకండి, ఇంకెవరిని పూజించకండి, ఇంకెవరిని అడగకండి అని ఖురాన్లో చెప్పడం జరిగింది. దీనికి గాను ఈ మస్జిద్ యొక్క గౌరవము ఇంకెక్కడ కూడా ఇవ్వటం జరగదు. ఒక దర్గాకి కానీ లేదా ఒక మందిరానికి కానీ ఒక చర్చికి కానీ మనం ఇవ్వటానికి కుదరదు. అక్కడికి వెళ్ళి మేము నమాజు చదువుతామంటే ఇస్లాం అంగీకరించదు. మీకు మసీదులు కేటాయించబడ్డాయి, మసీదుల నమాజు స్థాపించండి. భూమి మీద ఎక్కడైనా నమాజు చదువుకోవచ్చన్నారు అన్నారు కాబట్టి నేను శ్మశానానికి వెళ్ళి అక్కడ నమాజు చదువుతానంటే అక్కడ నమాజే కాదు. కాబట్టి ఎక్కడ నమాజ్ అవుతుంది ఎక్కడ కాదు అనేది ప్రవక్త గారు మనకు తెలియచేశారు. ఒక ప్రాంతం ఉంది, అది ఒకప్పుడు మసీదు కాదు, ఇప్పుడు మసీదు అని ఎవరైనా చెప్పారంటే సరే దాన్ని ఆరా తీయాలి. ఆరా తీసిన తర్వాత దాని లోపల కనుక మసీదుకు సంబంధించిన ఆనవాళ్లు ఉంటే వంద శాతం మసీదు అని నిరూపణ అయితే మనదే తీసుకుంటాము, దానికోసం పోరాడవచ్చు.
లేదు అది ఒక గుడి, ఒకప్పటి నుంచి దాన్ని గుడిలో అయితే మసీదుగా మార్చేసుకున్నారని ఎవరన్నా అన్నారన్నట్లయితే, దాన్ని నిరూపించినట్లయితే వదిలేసి అక్కడి నుంచి దూరంగా వచ్చేసేయాలి. అలా ఎలా వస్తామంటే ఇది అల్లా యొక్క ఇల్లు కాదు, అది ఒక గుడి అని తెలిసినప్పుడు లేదా ఒక చర్చి అని తెలిసినప్పుడు అందులో అల్లా యొక్క ఆరాధన చేయటానికి లేదు. అక్కడ షిరిక్ జరిగే ప్రాంతం అది, అందులో మనం మసీదు మారుస్తామంటే అక్కడ మేము నమాజు చదువుతామంటే కుదరదు. అలాగే ఎన్నో ప్రాంతాల్లో దర్గాలున్నాయి, అక్కడ ఎంతోమంది సజ్దా చేస్తున్నారు, మంచి ఉద్దేశం అని మొహం మీద చెబుతున్నారు, మేము మంచి ఉద్దేశంతో నమాజే కదా చేస్తున్నామంటున్నారు. లేదు లేదు, అలా చేయటానికి కూడా అనుమతి లేదు. ఒక సహాబీ ప్రవక్త గారి దగ్గరకు వస్తారు. ప్రవక్త గారు, నేను మకామే బుఆనా ఆ ప్రాంతానికి వెళ్ళి జిబా చేస్తానని అప్పుడెప్పుడు మొక్కుబడి పెట్టుకున్నాను, మరి ఇప్పుడు వెళ్ళి నేను మొక్కుబడి తీర్చుకోవాలా వద్దా అని అడుగుతారు. వెళ్ళి తీర్చుకోండి అన్న వెంటనే కొన్ని క్షణాలు కూడా కాలేదు సహాబాలతో అడిగారు, అక్కడ ఏదన్నా విగ్రహాలు ఉండేవా, లేదా అక్కడ ఒకప్పుడు ఏదన్నా జాతరలు జరిగేవా, విగ్రహాల కోసం బలిచ్చేటట్టు ఏదన్నా పనులు జరిగేవా అని ప్రశ్న వేశారు. సహాబాలు అన్నారు, లేదండి ప్రవక్త గారు, అలా ఏమీ లేదన్నప్పుడు అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీరు మొక్కుబడి పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు జిబా చేసుకోండి అని అన్నారు. అదేంది, విగ్రహాలు ఉంటే చేయకూడదా? చేయకూడదు. ఏదన్నా జాతరలు జరుగుతాయి, చేయకూడదా? ఇతరుల పేరు మీద షిర్క్ జరుగుతుంది కాబట్టి అక్కడ మనం చేయటానికి లేదు. అల్లా పేరు మీద జిబా చేస్తానన్నా కూడా చేయటానికి లేదు. ఇది ప్రవక్త గారి ఇస్లాము. మరి మన దగ్గరకు వచ్చినటువంటి ఇస్లాం ఏమిటి? మీరు మా దర్గాలకు రండి, మేము మీ గుడికి వస్తాము అన్నట్టు స్థితిలో ఉన్నాము. ధర్మాల విషయంలో మార్పు చేర్పులేంది, ఇలాంటివి ఇస్లాంలో అంగీకారం లేదు. లకుం దీనుకుం వలియదీన్, మీ దగ్గర మీ ధర్మం ఉంది, మా దగ్గర మా ధర్మం ఉంది, ఎవరి ధర్మాలు వాళ్ళు పాటిస్తున్నారు. మానవత్వం, మంచితనం అని చెప్పండి, అందరం కలిసిమెలిసి ఉండాలి, ఇది బాధ్యత, ఇదే న్యాయము. కానీ ధర్మాల విషయంలో ఇది అటు అది ఇటు పెడతామంటే ఇది మంచి పద్ధతి కానే కాదు. అల్లా దీనిని అస్సలంటే అస్సలు ఇష్టపడడు, అంగీకరించాడు. లకుం దీనుకుం వలియదీన్ అని స్పష్టం చేసిన తర్వాత ఉదుఖులు ఫిస్సిల్మి కాఫా, మీరు ధర్మంలోకి, ఇస్లాం ధర్మంలోకి ఏదైనా వచ్చేటట్టు అయితే వంద శాతం వచ్చేసేయండి. మేము ఇది సగం పాటిస్తాము అది సగం పాటిస్తామంటే కుదరదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు ప్రవక్తలప్పుడు ఒక మసీదు కేటాయించారు అంటే మీరు ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా ఈ మసీదుకు వచ్చే నమాజు చదవాలి, ఇంకొక చోట ఇంకొక ప్రాంతంలో నమాజు చదవటానికి ఉండేది కాదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మాత్రమే ఇవ్వబడిన ప్రత్యేకత, ప్రపంచంలో ఏ మూలన ఎక్కడైనా కూడా నమాజు స్థాపించవచ్చు, కిబ్లా వైపు తిరిగితే సరిపోతుంది. ఒకవేళ కిబ్లా తెలియలేదు, కిబ్లా ఎటో తెలియలేదు, సూర్యుడు చంద్రుడు ఏమి అర్థం అవటం లేదు, ఇప్పుడేంటంటే ఫలిల్లాహిల్ మష్రికు వల్ మగ్రిబ్ ఫఐనమా తువల్లు ఫసమ్మ వజ్హుల్లాహ్, మష్రిక్ మగ్రిబ్ ఈ రెండు కూడా అల్లాకు సంబంధించినవి. మీకు తెలియలేదు కాబట్టి ఎటైనా తిరగండి, నమాజు చదువుకోండి. ట్రైన్లో కూర్చున్నారు, ఇప్పుడు నమాజ్ ఎటు చదవాలో తెలియలేదు, ఎటు వీలుగా ఉంటే అటు తిరిగి నమాజు చదువుకోవటమే. తెలిసింది ఇప్పుడు నమాజు చదవటానికి వీలు లేదు, కుదరటం లేదు అంటే ఆ పక్క వాళ్లకు ఈ పక్క వాళ్లకు అడగటము, మా కిబ్లా ఇటండి, ఒక రెండు నిమిషాల్లో నా నమాజ్ అయిపోతుందంటే అల్హమ్దుల్లా ఇప్పుడు దాకా ఎవరు వ్యతిరేకించలేదు, కాదనలేదు. కానీ ప్రస్తుతం మనం చేసే చేష్టల కారణంగా రైళ్లలో రోడ్ల మీద అడ్డంగా నుంచుని వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది పెట్టడం కారణంగా కొంతమంది శత్రువులకు, మతోన్మాదులకు ఒక అవకాశం అనేది దొరికింది. ముస్లింల వల్ల మా యొక్క పనులు ఇబ్బంది కలుగుతుంది, ముస్లింల వల్ల మాకు ఆటంకం కలుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని గోలగోల చేయటం ప్రారంభించారు. కాబట్టి మనం చేసే తప్పు వలన ఇంకొకరి అవకాశం అనేది ఇవ్వకూడదు. మన దగ్గర తప్పు అనేది ఉండకూడదు. రోడ్డు మీద నమాజు చదువుకోవాల్సి వచ్చింది. ఎన్నో ప్రాంతాల్లో మనం జనాజా చదువుకునేటప్పుడు స్థలం చాలక రోడ్డు మీద చదువుతాము. అల్హమ్దులిల్లాహ్ ఇప్పుడు దాకా ఎవరు వ్యతిరేకించలేదు. వీళ్ళు జనాజా చదువుతున్నారు, నాలుగు నిమిషాల కంటే ఎక్కువ ఉండనే ఉండదు. నాలుగు నిమిషాల లోపల నమాజ్ జనాజా నమాజ్ పూర్తిగా అయిపోతుంది. వచ్చే వాళ్ళకి తెలుసు నాలుగు నిమిషాలు బండి ఆపుకుంటున్నారు. కానీ మనం చేసే పనుల కారణంగా ఒక పావు గంట ఈ రోడ్డు మీద ఎవరు రాకూడదంటూ కోపం వచ్చేస్తుంది. హారన్ల మీద హారన్లు కొడతారు, మనం నమాజు చదువుకోలేము, వాళ్ళ పనులకు ఇబ్బంది. ఈ రెండింటికి కూడా ఇస్లాం అనుమతించలేదు. వాళ్ళు ప్రశాంతంగా వచ్చిపోతూ ఉండాలి. మన నమాజులు మనకు ప్రశాంతంగా ఉండాలి అంటే మనం ఎక్కడైతే ప్రత్యేకించబడ్డామో, రోడ్డు మీద అన్నాము, సగం రోడ్డు మీద చదువుకున్నా కూడా మిగతా సగం వదిలేయాలి. ముస్లింలలో చదువు లేని కారణంగా రోడ్డు మొత్తం బ్లాక్ చేయటం కారణంగా, అలాగే మసీదు కాకుండా ఇంకొక ప్రాంతంలో నమాజు చదవటం కారణంగా ఇంకొకళ్ళని ఇబ్బంది పెడుతున్నాము. రైళ్లు, బస్సులు ఎక్కడ పడితే అక్కడ నమాజు ఎందుకు చేయాలనిపిస్తుంది అంటే మన దగ్గర చదువు లేని తనం అనేది ఒకటి చెప్పుకోవాలి. రెండు, అల్లా యొక్క ఆరాధన ఆయన కోరుకున్నట్లు ఉండాలి. కానీ మేం చేసేటట్టయితే అల్లా స్వీకరించాలనే భావన మన దగ్గర ఉండకూడదు. తాజ్ మహల్లో నమాజు చదవచ్చా చదవకూడదా అంటే అదేంది అని ప్రశ్నించినప్పుడు ఒక సాధారణ మసీద్ అని కొంతమంది అన్నారు. పాపం అమాయకులు అని చెప్పుకోవాలి. ఎందుకు అది మసీదు కాదు, షాజహాన్ తన భార్య కోసం కట్టుకున్న ఒక సమాధి. అందులో మేము నమాజు చదువుతామంటే షిరిక్, మాకేం అభ్యంతరం లేదు. అహ్లే సున్నత్ వల్ జమాతులో నుండి అహ్లే హదీస్ అనేవారు ఈ ఈ దర్గాల చుట్టూ తిరగటాన్ని, అక్కడ నమాజు చదవటాన్ని నిషేధించబడ్డారు. ఎందుకంటే ప్రవక్త గారి బోధనని ఖురాన్ హదీస్ యొక్క వాక్యాలు చదువుతున్నాం కాబట్టి. మీ దగ్గర చదువు లేదు, మీరేమైనా మాట్లాడతారు. మేము చదివాము, ఇది ఖురాన్, ఇది హదీస్, ఇందులో అల్లా యొక్క ఆరాధన మసీదులో జరగాలి అని రాయబడి ఉంది కాబట్టి మేము మసీదులో మాత్రమే చేస్తాము. లేదు సమాధి చుట్టూ తిరుగుతాము, అక్కడ కూడా నమాజ్ చదువుతామంటే కుదరదు. తాజ్ మహల్ దగ్గర మసీదు ఆనుకోనుంది, ఆ మసీదులో మేము నమాజు చదువుకుంటున్నామంటే పర్వాలేదు. మసీదు లోపల నమాజు చదువుతున్నాము అంటే పర్వాలేదు. ఆ మసీదు తీసుకెళ్లి దర్గా దగ్గర పెడతాము, ఇప్పుడు రాండి అంటే అవతల పోండి అంటాము. షిరిక్ విషయంలో మేము ఎంతో భయపడుతున్నాము. ఈ భయం ఎప్పటి నుంచి మనల్ని వెంటాడుతుంది, ఇప్పుడు కూడా వెంటాడుతుంది, ప్రళయం దాకా వెంటాడాలి. లేదు పర్వాలేదన్న మాట నోటి నుంచి వచ్చిందా అల్లా నుంచి దూరం అయిపోతాము.